హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్లో నేను చాలా రోజుల తర్వాత ఒక మంచి యమ్మీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు రెసిపీ ఏంటంటే, ఇది చూస్తున్నారా? ఇది ఎంతమందికి తెలుసో తెలీదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి దీన్ని. దీన్ని ఫారెస్ట్ మష్రూమ్స్ అంటారంట. అండ్ దీన్ని ఫస్ట్ మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. తీసుకొని రాగానే నాకు అర్థం కాలేదు, ఇది ఏంటి, దీంతో అసలు వంట ఏం చేస్తారు అనేసి అస్సలు ఐడియానే లేదనమాట. సో అప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే మనకి మొత్తం ఐడియా డీటెయిల్స్ అంతా వచ్చేస్తుంది కదండి, దేని గురించి అయినా సరే. సో అందులో చూసి మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పి ఈ రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఎంతమందికి ఈ ఫారెస్ట్ మష్రూమ్స్ తెలుసో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఇది చాలా ఈజీగా చేత్తోనే ఇలాగా చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు. అండ్ దానికి కింద బంచ్ ఉంది కదా, అది మాత్రం కొంచెం హార్డ్గా ఉంది, బట్ చేత్తోనే తుంచేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నైఫ్తో ట్రై చేశాను, కానీ దానికన్నా హ్యాండ్స్తో ఈజీగా ఉంది. సో ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసేయండి. అండ్ వాటర్లో మంచిగా వాష్ చేసేసుకోండి టూ టు త్రీ టైమ్స్. ఎందుకంటే ఇది పెరగడం అంతా కూడా బేస్లో పెరుగుతుంది కదా, అంటే ప్లాంట్స్కి కింద పెరుగుతూ ఉంటుంది కదా. సో బ్యాక్టీరియా అండ్ డస్ట్ అంతా ఆబ్వియస్గా ఉంటుంది. సో మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోండి. చాలా మెత్తగా ఉందండి టచ్ చేస్తే కూడా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు అస్సలు చాలా ఆశ్చర్యం అనిపించింది దీన్ని చూడగానే. అంటే మామూలు మష్రూమ్స్ తెలుసు, కానీ ఇలాంటిది ఎప్పుడు చూసింది కానీ చేసింది కానీ అస్సలు లేదు. అసలు గూగుల్లో సెర్చ్ చేయగానే నాకు చాలా అంటే ఎంత ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే, ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. అసలు దొరకడం కూడా ఇది చాలా రేర్ అంటున్నారు. అండ్ కొన్ని సీజన్స్లో మాత్రమే ఇది మంచిగా దొరుకుతుందంట. అండ్ ఇందులో కూడా టూ టైప్స్ ఉంటుందండి, ఒకటైతే ఎడిబుల్, ఒకటైతే నాన్ ఎడిబుల్. అదైతే పాయిజనస్ ఉంటుందంట. సో మంచిగా దాన్ని చూసి తీసుకోవాలి. బట్ ఇదైతే మా హస్బెండ్ మదనపల్లి అటు సైడ్ వెళ్ళారు విజిట్కి, ఆఫీస్ పని మీద. సో అక్కడ సేల్ చేస్తూ ఉన్నారంట. మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అయితే టూ హండ్రెడ్ రూపీస్కి ఏమో తీసుకున్నారంట అండి. ఈయన మాత్రం అసలు ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి ఫిఫ్టీ రూపీస్కి తీసుకొచ్చారు. ఇది జస్ట్ ఫిఫ్టీ రూపీసేనండి, కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది.
అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటుందంట ఇందులో. అండ్ అలాగే ఇది మనకి సేమ్ టేస్ట్ మటన్ లాగా కూడా అనిపిస్తుంది. మటన్లో ఎంత ప్రోటీన్ ఉందో ఇందులో కూడా అంత ప్రోటీన్ ఉందండి. సో నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా సరే దీన్ని మంచిగా ప్రిపేర్ చేసుకొని తింటే ఆ ప్రోటీన్స్ అంతా కూడా వాళ్ళకి వచ్చేస్తుంది. అండ్ మష్రూమ్ కర్రీ చేయడానికి ఫస్ట్ అయితే పాన్ పెట్టేసుకోండి, ఆయిల్ వేసేసుకోండి. Two to three tablespoons oil వేసేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత గార్లిక్ అయితే వేసుకోవాలండి. ఇది ఎయిట్ are nine pieces అయితే వేసేసుకోండి. అండ్ ఇదంతా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి. అండ్ నెక్స్ట్ అయితే అల్లం కూడా వేసుకోవాలండి. నాకు ఆ రోజు అల్లం కొంచెం తక్కువ ఉన్నింది, అందుకని చెప్పి నేను ఎండిపోయిందనమాట, అది కూడా డ్రైడ్ జింజర్ అయితే వేసాను. అండ్ అలాగే ఇందులోకి మనం పచ్చిమిర్చి కూడా ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకోవచ్చండి. కారం ఇంకా స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. నెక్స్ట్ అయితే ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ ఆనియన్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలండి. సో ఆనియన్ అంతా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే టొమాటోస్ యాడ్ చేసుకోవాలండి. టొమాటోస్ కూడా టూ టొమాటోస్ అన్నా వేసుకోండి, లేదంటే వన్ బిగ్ సైజ్ టమోటా అన్నా వేసేసుకోండి. సో ఇదంతా కూడా ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయిపోవాలి. కొంతమంది ఇప్పుడు ఆనియన్ వేసాం కదా, సో అదంతా పక్కకు తీసేసుకొని టమోటాని సపరేట్గా ఫ్రై చేస్తారు. అలా కాదు అంటే ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. సో టమోటా ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కొంచెం మీరు ఇందులోనే సాల్ట్ వేసేసుకొని అండ్ అలాగే టర్మరిక్ పౌడర్ కూడా వేసేసుకొని ఫ్రై చేస్తే చాలా క్విక్గా అయితే టొమాటోలో నుంచి వాటర్ అంతా వచ్చేసి ఫ్రై అయిపోతుంది. సో మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మాడిపోతుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నారంటే టొమాటో పైన ఉంది కదా ఆ తోలంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఆ టైంలో మనం ఇంకా స్టవ్ ఆపేసుకొని దీన్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అండ్ ఇదంతా కూడా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి బ్లెండ్ చేయండి, లేదంటే కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. అండ్ అలాగే ఈ మష్రూమ్ కర్రీ తినడం వల్ల హెల్త్కి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇందులో మంచి ప్రోటీన్ లభిస్తుంది. అండ్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ అలాగే మనకి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అండ్ అలాగే బ్లడ్ షుగర్స్ ఉన్న వాళ్ళకి బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో మీకు దొరికినప్పుడన్నా ఈ మష్రూమ్ని మీరు కూడా ఇలాగా ఎందులోకైనా వేసుకొని తినచ్చు. అంటే ఇలా కర్రీలాగే కాకుండా ఫ్రై చేసుకోవచ్చు, అండ్ అలాగే తాలింపు చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అండి. చాలా రెసిపీస్ అయితే చెయ్యొచ్చు.
సో మీరు కూడా మీకు దొరికినప్పుడు ఖచ్చితంగా దీన్ని చేసుకొని మీ డైట్లో యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసే దాంట్లోనే మనము ముంతమామిడి పప్పు కూడా వేసుకోవచ్చు. సో దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవచ్చు. అది వేయడం వల్ల కొంచెం కర్రీ కూడా థిక్నెస్ వస్తుంది. నా దగ్గర అవైలబుల్గా లేదని నేనైతే చేయలేదండి. అండ్ మొత్తం కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను కదా. సో దీన్ని అయితే మంచిగా పేస్ట్ లాగా వచ్చేలాగా ఫుల్గా అయితే ఇలా మిక్సీ చేసేసుకోండి. సో చూసారా ఎంత బాగుందో కలర్ కూడా. అండ్ నెక్స్ట్ అయితే అదే పాన్లోనే ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసుకోండి. So two to three tablespoons oil అయితే యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇది హీట్ అయిన తర్వాత ఇందులో మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా. సో చెక్క అండ్ అలాగే పట్ట అండ్ అలాగే లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, అదంతా మీ టేస్ట్. నేను ఇక్కడ స్టార్ కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ స్టార్ అండ్ అలాగే బ్లాక్గా ఒకటి ఉంది కదా, దాన్ని ఏమంటారో తెలియదు కానీ ఇదంతా యాడ్ చేయడం వల్ల కొంచెం మసాలా చాలా ఘాటుగా అనిపిస్తుందండి. అండ్ అందుకనేసే మీరు తినే టేస్ట్ని బట్టి ఆ మసాలా ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోవచ్చు. సో దీన్ని యాడ్ చేశాక ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఫ్రై చేయండి. ఆల్రెడీ అన్నీ కూడా ఫ్రై చేసినవే కదా, సో జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసేస్తే చాలు. చాలామందికి మసాలా ఎక్కువగా తింటే కూడా హెల్త్ ఇష్యూస్ వస్తుంది అని చెప్తారు కదండి. బట్ నేను ఇక్కడ వేసిందంతా కూడా చాలా బేసిక్ మసాలా ఐటమ్స్ మాత్రమే. సో అప్పుడప్పుడు అంటే వీక్లీ వన్స్ అలా తినడం వల్ల ఏం అంత ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రాదండి. సో మీరు మసాలా తినేటప్పుడు కొంచెం తగ్గించుకొని అలా మసాలాలు వాడండి. అండ్ అలాగే ఈ చలికాలంలో ఈ జింజర్ కానీ గార్లిక్ కానీ ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. లవంగాలు కూడా చాలా మంచిదండి, జలుబు కానీ దగ్గు కానీ ఏది రాకుండా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం మష్రూమ్స్ ఆల్రెడీ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ అన్నీ కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోవాలి. మష్రూమ్ అంతా కూడా యాడ్ చేశాక దీన్నంతా కూడా మసాలాలోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఈ మష్రూమ్స్లో వాటర్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి, మనం ఏమి వాటర్ కూడా యాడ్ చేయనక్కర్లేదు ఈ టైంలో. సో దీన్నంతా కూడా మిక్స్ చేసేస్తామంటే ఇందులో నుంచే వాటర్ అంతా కూడా వచ్చేసి ఈ మష్రూమ్ అంతా కూడా చాలా బాగా కుక్ అయిపోతుందండి. నేను స్టార్టింగ్లో కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. వేసేసుకొని దీన్ని అంతా కూడా మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోండి. అండ్ మనం మిక్స్ చేసేటప్పుడే మనం గమనించవచ్చు వాటర్ అంతా కూడా అందులో నుంచే బయటికి వస్తూ కనిపిస్తుందండి. సో చూసారా, పెద్దవాళ్ళకే కాకుండా ఇది పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. నార్మల్ మష్రూమ్స్ కన్నా కూడా చాలా రెట్లు టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. అండ్ వాటర్ చూసారా లోపల నుంచి ఎంత వాటర్ వచ్చేసిందో. నెక్స్ట్ అయితే ఇలా లిడ్ క్లోజ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసేయండి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసారంటే వాటర్ చూసారా ఎంత అయితే వచ్చేసిందో. అండ్ నెక్స్ట్ అయితే దీన్ని ఇలానే ఒక టూ టు త్రీ టైమ్స్ ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ కూడా లిడ్ అయితే క్లోజ్ చేయండి. మంచిగా ఉడకాలి కదా, ఉడకడానికి ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది కదా. సో మంచిగా ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకోండి. నేను ఈ టైంలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకో నాకు మరీ దగ్గరకు అయిపోతుందేమో అనిపించి కొంచెం వాటర్ యాడ్ చేశాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే అసలు అవసరమే లేదు. అండ్ అలాగే ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ కానీ అండ్ స్పైసీనెస్ కానీ ఏమైనా తక్కువ ఎక్కువ ఉందో చూసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. అండ్ అలాగే మసాలాస్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఏమీ యాడ్ చెయ్యట్లేదండి. అండ్ నెక్స్ట్ అయితే ఇలా లిడ్ క్లోజ్ చేసేసాను. చేసి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే కొంచెం కర్రీ దగ్గర పడింది. చాలా క్విక్గా అయితే ఉడికిపోతుందండి ఇదంతా కూడా. సో వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం థిక్గానే కావాలి అనిపించింది నాకు, అందుకని నేనైతే ఏం వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదు, కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవచ్చు. చాలా కొత్తిమీర వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర కొంచెమే ఉంటే కొంచెం యాడ్ చేశాను అంతే. ఇంతేనండి, చాలా సింపుల్గా మష్రూమ్ కర్రీ అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసేసుకోండి కమెంట్స్లో. అండ్ ఈ mushroom curry chapatis, parotas and అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? టైం కూడా ఎక్కువ తీసుకోదండి, చాలా క్విక్గానే అయిపోతుంది. చాలా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. జస్ట్ అది తుంచుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది, అది కూడా ఎక్కువ టైం తీసుకోదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ మష్రూమ్ కర్రీని మీరు కూడా ట్రై చేసేసేయండి. Thanks for watching. Bye bye, see you in another vlog. And అలాగే నా ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ని మీరు చూడండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.